ఏమడిగిరన్న వాళ్ళు? ప్రత్యేక హోదా అడిగిండ్రు. మరి ప్రత్యేక హోదా ఇచ్చుంటే మరి తెలంగాణ, మన నల్గొండ జిల్లా, తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా ఒక ఎడారయ్యేది. మరి అలాంటిది భారతీయ జనతా పార్టీ పార్లమెంట్లోనే మరి బీహార్కి కానీ ఆంధ్రాకి కానీ మీకు ప్రత్యేక హోదా ఇవ్వలేము, అన్ని రాష్ట్రాలని మేము సమానంగా చూస్తాము అని చెప్పి వారు స్పష్టంగా చెప్పడం జరిగింది. మరి దాని తర్వాత ఈ రాష్ట్ర ప్రభుత్వం వారు కూడా two point nine six lakh crore budget ప్రవేశపెట్టింది. దాంట్లో వారు ఏం చెప్పిండ్రు ఆ రోజు? బీసీలకి ఎంత చెప్పారన్న, ఇరవై వేల కోట్ల రూపాయల బడ్జెట్ మేము కేటాయిస్తామని చెప్పిండ్రు. మరి మొత్తం అందరు బీసీలకు కలిపి కూడా వాళ్ళు ఎంతన్నా బడ్జెట్ కేటాయించారు? తొమ్మిది వేల కోట్లు, తొమ్మిది వేల రెండు వందల కోట్లు మాత్రమే కేటాయించారు. మరి దాంట్లో మరీ ముఖ్యంగా అత్యధిక సంఖ్యలో ఉన్న చేనేత కార్మికులకి మరి పద్మశాలి అందరికీ కూడా మరి పెద్ద ఎత్తున మోసం చేసిండ్రు. మరి నిజంగా కూడా చేనేత కార్మికులకి పద్మశాలీలకి ఎంతనా కనీసం ఒక ఐదారు వేల కోట్లైనా కూడా కేటాయించాల్సి ఉండే, మరి ఇవ్వలేదు. గొర్రెల పంపిణీ కార్యక్రమం మరి ఆ రోజు ఏం చెప్పిండు? గొర్రెల పంపిణీ అక్రమాలు జరిగినాయని చెప్పిండు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి, ఈ జిల్లా మంత్రి. మరి దానికి సంబంధించిన ఎంక్వైరీ ఏం లేదు. మరి ఈరోజు యాదవ సోదరులందరినీ, కుర్మ కుర్మ సోదరులందరినీ కూడా మోసం చేసి గొర్రెల పంపిణీ కార్యక్రమం కూడా ఆపేసిండ్రు. చేప పంపిణీ ఉందన్నది అది కూడా బంద్ చేసిండ్రు. మరి విద్యార్థులకైతే భారతీయ జనతా పార్టీ, దేశ ప్రధాని మోదీ గారు ఇప్పుడు కూడా మనక్ పేరు మీద, ఇన్నోవేటివ్ మనక్ పేరు మీద ఈరోజు సెప్టెంబర్ ఫిఫ్టీన్త్ దాకా మీరందరూ ఇక్కడ ఉన్న యువత అందరూ కూడా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఆ లింక్ కూడా ఈరోజే వచ్చింది, నేను మీ అందరికి పంపిస్తా. సెప్టెంబర్ ఫిఫ్టీన్త్కి అది క్లోజ్ అవుతుంది. ఆ కార్యక్రమం కింద ఏంటంటే ఇన్స్పైర్ మన కింద మిలియన్ మైండ్స్ అంటే లక్షల మంది విద్యార్థులకు కూడా పదివేల రూపాయలు డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్, పదివేల రూపాయలు యువతకి డైరెక్ట్గా కూడా స్టూడెంట్స్ అకౌంట్లోనే పడతాయి. ఇన్స్పైర్ మనక్ అనే కార్యక్రమం కూడా ఈరోజు వచ్చింది. మీరు గూగుల్లో చూసుకొని మరి ఈరోజు దాన్ని కూడా దరఖాస్తు చేసుకోవాలి. ఐదు వేల రూపాయలు ఇస్తా అని చెప్పినాము. మరి మీకు యువతకి చూస్తే ఈరోజు భారతీయ జనతా పార్టీ యువత కోసం ఈరోజు ఒక యువతకి పెద్దపీట వేసింది. మరి ఆ రోజు ఎన్నో హామీలు చేసినటువంటి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వారి బడ్జెట్లో యువతకి కానీ మహిళలకు కానీ ఎటువంటి ప్రాధాన్యత లేదు. మరీ ముఖ్యంగా రాష్ట్రంలో సగం కంటే ఎక్కువ బీసీలకు కూడా ఈరోజు మొండి చేయి చూపించి కేవలం మిమ్మల్ని ఓటు బ్యాంకుగానే వాడుకుంటాము, మీకు రాజ్యాధికారం మేము రానియము అని అడ్డుకొని అగ్రవర్ణాలకే వారి మంత్రిత్వ శాఖలో కూడా ఈరోజు ప్రాతినిధ్యం ఇచ్చి ఓబీసీ విద్యార్థులను కూడా మరి పది లక్షల రూపాయల రియంబర్స్మెంట్ అని చెప్పిండు, ఈరోజు రియంబర్స్మెంట్ కూడా లేదు. మరి బడుగు బలహీన వర్గాల అందరినీ కూడా, విద్యార్థులను కానివ్వండి, మహిళలు కానివ్వండి, కార్మికులను కానివ్వండి, అందరినీ కూడా మోసం చేస్తున్నటువంటి ప్రభుత్వం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. మరి మొన్న మనం చూసినాం ఈ రాష్ట్రంలో ఏ రకమైన అవినీతి, కాళేశ్వరం మీద కూడా చెప్పిండు, మరి నేను అవినీతికి సంబంధించి జైలుకి పంపిస్తామని చెప్పిండ్రు. ఉందా అన్న? లేదు. అందరినీ బ్లాక్మెయిల్ చేసుడు, పైసలు సంపాదించుడు తప్ప ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ, ఈ జిల్లాలో ఉన్నటువంటి కోమటిరెడ్డి వెంకటరెడ్డికి కానీ, వాళ్ళ తమ్ముడు రాజగోపాల్ రెడ్డికి కానీ, వీర కుటుంబాలకి కేవలము రాజకీయ ఉద్యోగాలు రావాలి తప్ప మరి నల్గొండ జిల్లా ప్రజల పక్షాన కానీ, తెలంగాణ ప్రజల పక్షాన కానీ ఎటువంటి చిత్తశుద్ధి లేదు వీళ్ళకి. మొన్న నల్గొండలో ఎక్కడ చూసినా కూడా ఆయన ఆర్ఎన్బి మినిస్టర్ ఏంటో ఈ జిల్లా మంత్రి వెంకటరెడ్డి మొన్న నల్గొండలో నల్గొండ టౌన్ని మధ్యలో నుండి అక్కడ భూములు కొని ఎన్నడూ లేని విధంగా దేశంలో కానీ రాష్ట్రంలో కానీ ఎక్కడా లేని విధంగా నల్గొండ టౌన్ని కూడా రెండు ముక్కలు చేసేటట్టుగా ఒక బైపాస్ రోడ్ని కూడా ఈరోజు తీస్తూ మూడు వేల కుటుంబాలని రోడ్డున పడేస్తా ఉన్నారు ఈ జిల్లా మంత్రి. తమ్ముడు కాంట్రాక్ట్లు దేశం మీద పడిచి దోసుకున్నాడు. మరి నల్గొండలో జిల్లా మంత్రి ఎక్కడికి పోయినా మిల్లర్ల దగ్గర కోట్ల రూపాయలు భయపట్టించుడు, పదివేలు ఇచ్చినా ఇరవై వేలు ఇచ్చినా కూడా ఈ జిల్లాలో ఎన్నడూ లేని విధంగా ఎప్పుడు కూడా ఈ రకమైన అవినీతి అన్నది చూడలేదు. చాలా చిల్లరగా మరి ఒక్క రోజన్నా కూడా గెలిచి ఇన్ని రోజులైంది. నల్గొండ జిల్లాలో పన్నెండుకి పదకొండు స్థానాలు ఈరోజు మరి నల్గొండ జిల్లా ప్రజలు కూడా వారికి అప్పచెప్పిండ్రు, అధికారాన్ని అప్పచెప్పిండ్రు. ఒక్క రోజన్నా ఈ యొక్క ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి ఇక్కడ పండుకున్నా ఉన్నాడా? లేదు. వీళ్ళు పొద్దున్నేస్తే రాత్రి దాకా వీళ్ళు మందావుడే ఉంటుంది అన్న తమ్ములు మొత్తం కూడా. గుప్ప గుప్ప మందాగాలి, సిగరెట్లు తాగాలి, రోజు మొత్తం కూడా ప్రజల మీద పడాలి, దోసుకోవాలి. మళ్ళీ ఏం చెప్పిండు మొన్న, బెల్ట్ షాపులు బంద్ చేస్తే అన్నీ కూడా డ్రామా బాజ్, ఉత్త జోకర్లు, అబద్ధాలు తప్ప ఈరోజు ప్రజలందరూ కూడా వీళ్ళని చీకొడతా ఉన్నారు. మరి స్థానిక సంస్థలో వీళ్ళందరికీ కూడా ఖచ్చితంగా బుద్ధి చెప్పుడు ఖాయం. మరి మరి చేనేత సహకార సంఘాలకి ఎన్నికలు, మరి ఈరోజు ఎన్నికలను కూడా నిర్వహించలేనటువంటి ఒక అహంకార ధోరణితోని ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది. మరి అర్హులైన ప్రతి చేనేత కార్మికులకు కూడా అరే రుణాలు ఇస్తే ఏమవుతుందన్న, రుణాలు ఇస్తే ఏమవుతుంది? మొన్న మనం చూసినాము రైతులకు కూడా ట్వంటీ పర్సెంట్ కంటే ఎక్కువ కాలేదన్న, రుణమాఫీ కాలేదు, వాళ్ళు తీసుకున్న వడ్డీలే మస్తు అయినాయి. మరి మేము రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు మూడు నాలుగు రోజుల్లో ప్రతి ఒక్క మండలంలో కూడా రచ్చబండ కార్యక్రమం నిర్వహించి రైతులు ఏ రకంగా మరి కేవలం వీరు పబ్లిసిటీ ఫుల్ డెలివరీ నిల్. పేపర్లో చూస్తుంటే రేవంత్ రెడ్డి మళ్ళా నేను ముఖ్యమంత్రి ఎప్పుడు గాను, మళ్ళీ నేను పేపర్లు ఎప్పుడు కనపడను అన్నట్టుగా కోట్ల రూపాయలు వెచ్చించి ప్రతి ఒక్క న్యూస్ పేపర్ల పీనాజోన్ లెక్క చేసేదేమో గింత, అడ్వర్టైజ్మెంట్ గింత. అందుకే మేము చెప్పినాము పబ్లిసిటీ ఫుల్ డెలివరీ నిల్. మరి మొన్న మా అధ్యక్షులు కిషన్ రెడ్డి గారు, గౌరవనీయులు కేంద్ర మంత్రివర్యులు, వారు ఒక హెల్ప్ లైన్ నెంబర్ కూడా ఏర్పాటు చేసిండ్రు. పొట్టు పొట్టు నెంబర్లు ఎన్ని ఫోన్లు వస్తున్నాయంటే వేల సంఖ్యలో ఫోన్లు వస్తున్నాయి. మాకు కాలేదు, మాకు రుణమాఫీ కాలేదు, మాకు రుణమాఫీ కాలేదు. కేవలము అబద్ధాలు. మన నల్గొండ జిల్లాలో కూడా ప్రతి ఒక్క చోట ఈ యొక్క రచ్చబండ కార్యక్రమం నిర్వహించాలని చెప్పి నేను ఉన్న జిల్లా నాయకులందరినీ కూడా నేను కోరుతా ఉన్నాను. మరి మనందరం కూడా ఏవైతే వాళ్ళు హామీలు ఇచ్చిండ్రో, రైతులకు రుణమాఫీ ఏదైతే చేస్తా అని చెప్పిండ్రో అది కూడా మనందరం కూడా వారి రైతుల పక్షాన నిలుచొని వారందరికీ కూడా రుణమాఫీ అయ్యేటట్టుగా మన వంతు ప్రయత్నం చేయాలి. చేనేతలకి రెండు లక్షల రుణాలు ఇస్తా అని చెప్పిండ్రు, మరి అది కూడా మోసమే జరిగింది. నలభై పర్సెంట్ నూనె సబ్సిడీని కూడా వెంటనే అమలు చేయాలని చెప్పి ఈరోజు నల్గొండ జిల్లా భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నది. మరి ముఖ్యంగా థ్రిఫ్ట్ ఫండ్ నిధులను కూడా వెంటనే కార్మికుడి ఖాతాలో మరి జమ చేయాలి. మరొకటి ఇప్పటికి కూడా మరి మొన్న కూడా అంతకుముందు చెప్పిండ్రు, జిల్లా మంత్రి కూడా చెప్పిండు, ప్రింట్ చీలను మేము వెంటనే ఆపేస్తామని చెప్పిండ్రు కదన్నా. ప్రింట్ చీలల విషయం కూడా నేను గమనించిన, ఈ రాష్ట్ర మంత్రి చెప్పిండు, మీ స్థానిక ఎమ్మెల్యే కూడా చెప్పిండు. చేసిండా? చేయలేదు. ఏమున్నా కూడా నేను కావాలి, నేను హోమ్ మినిస్టర్ కావాలి, నేను మంత్రి అయితే మంత్రి అయితే అది కోతి లెక్కనే. కోతికి కళ్ళు దాపితే ఎట్లుంటుందో రాజగోపాల్ రెడ్డి పొద్దున్న లేస్తే అట్లనే ఉంటాడు. మరి ఈ యొక్క రాజగోపాల్ రెడ్డి కేవలం కూడా డబ్బుతోని మద్యంతోని మునుగోడు ప్రజానికాన్ని, నల్గొండ ప్రజానికాన్ని మొత్తం కూడా ఈ అన్నదమ్ములు మోసం చేసి అబద్ధాలు చెప్పుండొచ్చు. మరి ఆ రోజు కూడా ఆయనని ఆయన మంత్రి పదవి త్యాగం చేశా అని చెప్పినప్పుడు కూడా నల్గొండ ప్రజలు చీకొట్టి వారిని ఓడించిండ్రు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని. మరి వీరిచ్చిన ఆరు హామీలు ఏవైతే ఉన్నాయో నిర్వహించలేనటువంటి హామీలు, అబద్ధాల హామీలతోని తెలంగాణ ప్రజల్ని మోసం చేసి ఓట్లు వేయించుకోవచ్చు గాక. కానీ ఈరోజు బీసీలందరూ కూడా, ఓబీసీలందరూ కూడా ఈరోజు అర్థమైంది, రాజకీయంగా మాకు ఈ కాంగ్రెస్ పార్టీ జిల్లాలో ఉన్నటువంటి ఈ యొక్క మంత్రి వారి అనుచరులు ఉన్నంత వరకు కూడా ఏ ఒక్క బీసీ నాయకుని కూడా వీరు ఎదగనియరు.
రాష్ట్రంలో కూడా అదే పరిస్థితి. ఆ రోజు బీఆర్ఎస్ ప్రభుత్వం అదే చేసింది, వారి వారసుల్లాగా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అదే చేస్తూ ఉన్నది. వీళ్ళు వీణావాణి అని ఉండేటోళ్ళు చూసి నాన్నపట్ల ఇద్దరు ఉంటారు వీణావాణి అని, వాళ్ళని ఎంతమంది డాక్టర్లు తెలుసుకున్నా కూడా విడదీయలేకపోయారు. వీళ్ళందరూ కూడా ఈ బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ కూడా వీణా వాణి బొమ్మ బురుసులాగా వీళ్ళు ఎవరిని కూడా విడదీయరు. వీళ్ళు ఎంతసేపు నువ్వు ఇన్ని స్కాములు చేసినావు, మేము ఇన్ని స్కాములు చేసినాం అని చెప్పుకోవడం తప్ప, ఈరోజు ప్రభుత్వం వచ్చి ఎనిమిది మాసాలు గడుస్తున్నా కూడా మరి ఎందుకు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ ఈ జిల్లా మంత్రి కానీ ఎందుకు కనీసం కూడా మరి సిబిఐ కానీ మరి కేంద్ర ప్రభుత్వం కానీ ఒక లేఖ రాసే పరిస్థితుల్లో లేరు వీరు. మరి మొన్న కూడా మేము చెప్పినాం, మేము నల్గొండ సెంటర్లో కూడా మేము ధర్నా చేస్తా ఉన్నప్పుడు మంత్రిని హెచ్చరించినాము, మీకు దమ్ముంటే ఆ రోజు జగదీశ్వర్ రెడ్డిని మీరు విద్యుత్లో మరి విద్యుత్కు సంబంధించి కూడా విద్యుత్ ఖరీదులో కూడా మీరు ఎన్నో అవకతవకలు జరిగినాయి మరి మీరు చెప్పిండ్రు. కానీ మాటలే ఉంటే బ్లాక్మెయిల్ చేసి డబ్బులు సంపాదించుడు కింద నుంచి. మీరు రాయండి, మీకు చేత కాకపోతే నువ్వు జిల్లా మంత్రి రాయి, బీజేపీకి రాయి, నీ లెటర్ హెడ్ మీద రాయి. మరి కేంద్ర ప్రభుత్వము సిబిఐ దర్యాప్తు చేసి ఖచ్చితంగా జిల్లాలో జరిగిన జిల్లా మాజీ మంత్రిని కానీ మరి ఈ యొక్క మాజీ సీఎంని కానీ చర్యలు తీసుకుంటారని చెప్పి మొన్న మా రాష్ట్ర నాయకత్వం మొత్తం కూడా చెప్పడం జరిగింది. వీళ్ళకు ఒక్క మాటలో చెప్పాలంటే వీళ్ళందరూ కూడా బడుగు బలహీన వర్గాలని కేవలం ఒక ఓటు బ్యాంకుకు తప్ప నల్గొండ కానీ ఎటువంటి చిత్తశుద్ధి మేస్త్రికి ఆ గుంపు మేస్త్రిలో ఉన్నటువంటి వారి మంత్రులు ఎమ్మెల్యేలు కూడా అదే పద్ధతిలో ఉన్నాం. మొన్న మన అసెంబ్లీ సాక్షి చూసినాము, ఏ రకంగా ఎంత చండాలంగా ఈరోజు వాళ్ళందరూ కూడా మరి ఎమ్మెల్యేలు అయ్యి ఎమ్మెల్యేలు అయ్యి మరి వారు మనందరినీ కూడా రిప్రజెంట్ చేస్తూ మరి ప్రజల పక్షాన ఈరోజు వారిని అసెంబ్లీకి పంపిస్తే వారి యొక్క భాష కానీ వారి యొక్క వ్యవహారం కానీ ఈ కాంగ్రెస్ పార్టీని చూసినా బీఆర్ఎస్ పార్టీని చూసినా కూడా మనందరికీ అర్థమైంది ఏ రకంగా బీజేపీ ఎమ్మెల్యేల ప్రవర్తన అసెంబ్లీలో ఉన్నది, వారి సంభాషణ వారు భాషను ఎట్లున్నదో మీరు చూసిండ్రు. మరి ఆ పక్కనున్న అధర్మము అధర్మపు పాలన సంభ చేస్తా ఉన్న మరి రాష్ట్ర ముఖ్యమంత్రి, మరి ప్రతిపక్షంలో భారతీయ జనతా పార్టీతో పాటు ఉన్నటువంటి ఈ యొక్క బీఆర్ఎస్ నాయకులందరూ కూడా అర్థమైపోయింది. వాళ్ళ ఫ్రస్ట్రేషన్ చాలా పీక్లు ఉన్నారు. ఈరోజు నల్గొండ జిల్లాల ఖతమైపోయింది బీఆర్ఎస్ పార్టీ. ఎక్కడ చూసినా కూడా ఈరోజు రెండే పార్టీలు ఉన్నాయి, ఒకటి బీజేపీ అయితే రెండోది కాంగ్రెస్ పార్టీ. మరి ప్రజలు తలుచుకుంటే కొండలు కూడా బద్దలైతాయి. నల్గొండ జిల్లాలో ఖచ్చితంగా ఈ స్థానిక ఎలక్షన్లో బీసీలు అయితే కానివ్వండి, దళితులైతే కానివ్వండి, అందరూ కూడా ఈరోజు బడుగు బలహీన వర్గాలు, అగ్ర కులాలే కావచ్చు, అందరూ కూడా ప్రతి ఒక్క పేదవాడు కూడా ఈరోజు అందరికీ అర్థమైంది. ఈ బడ్జెట్ చూసిన తర్వాత ఎనిమిది మాసాలు వచ్చిన తర్వాత ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మరి ఈరోజు బీజేపీ ప్రభుత్వాన్ని చూసిన తర్వాత ధర్మమేమో ధర్మమేమిటో అధర్మం ఏమిటో అన్నది వారందరికీ కూడా అర్థమైంది. స్థానిక సంస్థల ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ భూస్థాపితం కావడం ఖాయం. మరి మనందరం కూడా ప్రతి ఒక్క గడపకు పోయి గడపకు పోయి మనందరం కూడా వీరు చేస్తున్నటువంటి అధర్మ పరిపాలన గురించి, చేనేత కార్మికులకు చేస్తున్న అన్యాయం గురించి, బీసీలకు జరుగుతున్న అన్యాయం గురించి కూడా ప్రతి ఒక్క గడపకి పోయి మనందరం చెప్పి ఈరోజు రామరాజ్యం రావాలంటే ఈ స్థానిక ఎలక్షన్లో మనందరం కూడా గెలవడం చాలా ముఖ్యం. కాబట్టి మనందరం కూడా కలిసిమెలిసి మనం ప్రయత్నం చేసి స్థానిక ఎన్నికల్లో బీజేపీ కార్యకర్తలందరినీ కూడా పెద్ద మెజారిటీతోని గెలిపియాలని చెప్పి మీ అందరినీ కూడా ఈ సభాముఖంగా నేను విజ్ఞప్తి చేస్తూ, మరొకసారి ఇక్కడికి వచ్చిన భాస్కర్ అన్నకి, రావు గారికి, అందరికీ కూడా నేను ప్రత్యేక ధన్యవాదాలు మా నల్గొండ భారతీయ జనతా పార్టీ పక్షాన నేను సుధాకర్ అన్నకు అందరికీ కూడా నేను తెలియజేస్తూ, మరొకసారి ఇక్కడికి వచ్చిన అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు చేస్తా ఉన్నా. జై చేనేత.